Hi hello everyone, my dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ? సూపర్గా ఉన్నారని అనుకుంటున్నా. అందరికీ ముందుగా హ్యాపీ ఇండిపెండెన్స్ డే, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వతంత్ర దినోత్సవ సందర్భంగా కలర్స్ వాడకుండా కలర్ఫుల్ ఫుడ్ని ప్రిపేర్ చేద్దాం. అలాగే మహాత్మా గాంధీ గారి కోసం నాకు తెలిసిన కొన్ని ఆహారపు అలవాట్లు మీతో షేర్ చేసుకుంటా. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మన కలర్ఫుల్ ఫుడ్ కోసం కావలసినవి ఒక కప్పు ఇడ్లీ నూక, ఒక కప్పు బర్సీ నూక, బర్సీ నూక అయినా పర్వాలేదు, ఎర్ర నూక అయినా పర్వాలేదు. రెండు కప్పులు శనగపిండి తీసుకుని ఒక బౌల్లో వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని వాటర్ లేకుండా మూడు బాగా కలపాలి. ఇలా కలుపుతున్నప్పుడు వాటర్ తడి లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం కుకింగ్కి సరిపడే పిండిని వాడుకుని మిగతా పిండిని స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా కుకింగ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కలిపి ఉంచిన పిండిని పక్కన ఉంచి రెండు క్యారెట్లను తీసుకుని కడిగి శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి దానితో పాటు చిన్న బీట్రూట్ ముక్కను కూడా కట్ చేసి కొద్దిగా వాటర్ వేసుకుని బాగా ఉడికించాలి. ఎంత మెత్తగా ఉడికితే అంత మంచి కలర్ వస్తుంది. క్యారెట్తో పాటు చిన్న బీట్రూట్ ముక్క మంచి కలర్ వస్తుంది. ఇలా ఉడికిన ముక్కలను మెత్తగా మిక్సీ పట్టి ఉంచాలి. మిక్సీ పట్టినప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేసే అవసరం లేదు. ఇలా క్యారెట్ పేస్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి కడిగి శుభ్రం చేసిన కరివేపాకును తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని సేమ్ క్యారెట్ని ఎలాగైతే ఉడకబెట్టామో కరివేపాకును కూడా అలాగే ఉడకబెట్టాలి. కరివేపాకు ఉడికిన తరువాత మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని ఉడికించిన కరివేపాకుతో పాటు కొత్తిమీర కూడా వేసుకుని బాగా మెత్తగా మిక్సీ పట్టాలి. కరివేపాకు మెత్తగా పేస్ట్లా అవడానికి టైం పడుతుంది. ఉడికించగా మిగిలిన నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా పేస్ట్లా చేయాలి. కరివేపాకు హెల్త్కి చాలా మంచిది. మనం కూరల్లోని తాలింపుల్లోని వేసుకుంటాం కానీ కరివేపాకుని తీసి పక్కన పెట్టేస్తాం. ఇలా చేస్తే కరివేపాకు తీయడానికి ఆప్షనే ఉండదు. కరివేపాకు పేస్టు, క్యారెట్ పేస్టు రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్లోకి వచ్చేసాం. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి నూక కలిపిన మిశ్రమాన్ని ఒక బౌల్ తీసుకుని నాలుగు స్పూన్లు కలిపిన పిండిని వేసుకుని, అంతా ఇంత అని ఏమీ లేదండి, మనం ఎంత చేసుకుంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు పిండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కరివేపాకు పేస్ట్ని కూడా వేసి బాగా కలపాలి. ఉండలు లేకుండా వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ కలపాలి. కరివేపాకు పేస్ట్ ఎంత వేసుకుంటే అంత కమ్మగానే ఉంటుంది, అంత మంచి కలర్ కూడా వస్తుంది. మనం ఈ పేస్ట్లో జీలకర్ర కానీ పచ్చిమిర్చి కానీ ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ సాల్ట్ ఒకటే యాడ్ చేసాం. కొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు మిక్సీ పట్టినప్పుడు రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు, నాకైతే కమ్మగా ఉంటేనే ఇష్టం. మరి కొద్దిగా వాటర్ వేసుకుని పలచగాని కాకుండా తిక్కుగాని కాకుండా కలిపి ఉంచుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకుని ముందుగా కలిపి ఉంచిన పిండిని వేసుకుని ముందుగా రెడీ చేసిన క్యారెట్ పేస్ట్ని కూడా వేసుకుని ఇక్కడ చూపించిన విధంగా బాగా కలపాలి.
ఇలా కలుపుతున్నప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ముందుగా పిండిలో సాల్ట్ వేసాను కానీ సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు, అందుకే మళ్ళీ చూసుకుని వేసుకోవాలి. కరివేపాకు పేస్ట్ని ఎలాగైతే కలిపామో సేమ్ అలాగే క్యారెట్ పేస్ట్ని కూడా ఉండలు లేకుండా నీళ్లు పోసుకుంటూ కలుపుతూ అటు పలచగాని కాకుండా తిక్కుగాను కాకుండా కలిపి ఉంచాలి. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఈ క్యారెట్ పేస్ట్ని ఎంత వేసుకుంటే అంత మంచి కలర్ వస్తుంది దీనికి కూడా. మనం క్యారెట్లో చిన్న బీట్రూట్ ముక్క వేసిన మూల ఇంత మంచి కలర్ వచ్చింది. బీట్రూట్ ముక్క వేయకపోతే ఇంత మంచి కలర్ రాదు. మన కలర్ఫుల్ బ్రేక్ఫాస్ట్ కోసం రెండు కలర్స్ రెడీ అయిపోయినాయి. మరి ఇంకో కలర్ రెడీ అవ్వాలి కదా. దానికోసం ఒక కప్పు కరాచీ నూక, కొద్దిగా శనగపిండి వేసుకుని నీళ్లు పోస్తూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం ఈ హెల్దీ కలర్ఫుల్ బ్రేక్ఫాస్ట్లో న్యాచురల్ కలర్సే వేసాం, అందుకనే ఎటువంటి బేకింగ్ సోడా వేయకుండా న్యాచురల్గానే కుకింగ్ చేద్దాం. ఇలా కలిపిన మూడింటిని రెండు గంటల సేపు రెస్ట్ ఇవ్వాలి. ఇలా రెండు గంటల సేపు నానితే ఎటువంటి బేకింగ్ సోడా ఏమీ అవసరం లేదు. మనం న్యాచురల్గానే కుకింగ్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా వెంటనే చేసుకోవాలనుకున్న వాళ్ళైతే బేకింగ్ సోడా కానీ ఈనో కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు రౌండ్గా ఉన్న ఒక ప్లేటుని తీసుకుని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ముందుగా రెడీ చేసి ఉంచిన క్యారెట్తో కలిపిన పిండిని ఇక్కడ చూపించిన విధంగా అప్లై చేయాలి. క్యారెట్ పేస్ట్ వేసిన పిండిని ఎలాగైతే అప్లై చేసామో కరివేపాకు వేసిన పేస్ట్ని కూడా అలానే అప్లై చేయాలి. ఇప్పుడు కరాచీ నూకతో కలిపిన వైట్ కలర్ పిండిని కూడా సేమ్ అలానే అప్లై చేయాలి. ఆ ప్లేట్ అంతా కూడా ఒక కలర్ తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. నాకు తెలిసిన గాంధీ గారి ఆహారపు అలవాట్లు మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. ఆయన జీవితాంతం శాకాహారిగా ఉన్నారు. ముఖ్యంగా పండ్లు, కూరగాయలు, గింజలు, ధాన్యాలు మరియు పాలు వంటి వాటిని ఎక్కువ తీసుకునేవారు. ఆయన ఆహారం చాలా సాధారణంగా ఉండేది. మహాత్మా గాంధీ గారు ఎక్కువగా పండ్లు తినేవారు. ముఖ్యంగా సీజన్లో దొరికే పండ్లను ఇష్టపడేవారు. కూరగాయలను కూడా ఆయన ఆహారంలో భాగంగా తీసుకునేవారు. వీటిని సాధారణంగా ఉడికించి లేదా పచ్చిగా తినేవారు. ఇవే కాదండి, మరెన్నో మంచి మంచి ఆహారపు అలవాట్లు మన మహాత్మా గాంధీ గారికి ఉన్నాయి. నాకు తెలిసినవి ఒకటి రెండు ఆహారపు అలవాట్లు మాత్రమే మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఇంకేమైనా గాంధీ గారి ఆహారపు అలవాట్లు తెలిస్తే నాకు షేర్ చేయండి. ఇలా న్యాచురల్ కలర్తో ప్లేట్ అంతా నింపేసిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఆవిరిపై ఉడకనివ్వాలి. ఇడ్లీ కుడుము ఎలా అయితే ఉడుకుతుందో సేమ్ అలానే ఉడుకుతుంది. ఒకసారి ఉడికిందో లేదో అని చెక్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి కాంబినేషన్గా టమోటో పచ్చిమిర్చి చట్నీ అయితే చాలా బాగుంటుంది. టమోటో కిచప్ అయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు మనం ఇడ్లీ, దోశ, బజ్జీ ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. మరి ఇండిపెండెన్స్ డేకి హెల్తీగా టేస్టీగా పిల్లలు పెద్దలు ఇష్టంగా తినే న్యాచురల్ కలర్స్తో చేసిన కలర్ఫుల్ బ్రేక్ఫాస్ట్ మీరు కూడా చేసుకుని తినేయండి. మరి ఇలా తీసిన తర్వాత మనకి నచ్చిన షేప్లో ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన ముక్కలపై ఆలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి తాలింపు పెట్టుకుని గార్నిష్ చేసుకుంటే కలర్ఫుల్ బ్రేక్ఫాస్ట్ మరింత కమ్మగా టేస్ట్గా ఉంటుంది. మరి ఎప్పుడూ ఒకేలా కాకుండా సారీ కలర్ఫుల్గా ఇలా చేసి చూడండి, తప్పకుండా చిన్న పెద్ద అందరికీ నచ్చుతుంది. ఈ కలర్ఫుల్ బ్రేక్ఫాస్ట్ హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. మీరు కూడా చేసుకుని మరి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చెయ్యండి. ఈ కలర్ఫుల్ బ్రేక్ఫాస్ట్ ఎలా అనిపించిందో నాకు చెప్పండి. అప్కమింగ్ వీడియోస్లో ఎలాంటి కుకింగ్ వీడియోస్ చేయమంటారో చెప్పండి. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.